హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Asaya spot light sunscreen. ఈ sunscreen depigmentation and dark spots, acne మార్క్స్ని reduce చేసే క్రీమ్ లాగా కూడా ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా టూ వీక్స్లోనే డార్క్ స్పాట్స్ని, డిస్కలరేషన్ని రెడ్యూస్ చేసి ఈవెన్ స్కిన్ టోన్ ఇస్తుందని కూడా చెప్తున్నారు. సన్ స్క్రీన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే సుపీరియర్ సన్ ప్రొటెక్షన్ని అందిస్తూ ఫర్దర్గా పిగ్మెంటేషన్ ఏర్పడకుండా చూస్తుంది, సన్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది.
సన్ ఎస్
ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, పిఏ ఫోర్ ప్లస్ ఫార్మాతో తయారు చేయబడింది. Broad spectrum and blue light protection ఉంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. క్విక్ గా అబ్జార్బ్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, no white cast, water sweat resistant ఉంది, ఆయిల్ ఫ్రీ, నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది.
నాన్
ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే మెలమే కాంప్లెక్స్ టీఎం వాడారు. ఇది ముఖ్యంగా మెలనిన్ ప్రొడక్షన్ ని రెడ్యూస్ చేసి టోన్ ని ఈవెన్ గా చేసి విజిబుల్ రిజల్ట్స్ ఉంటుంది.
స్కిన్
తర్వాత ఇందులో నియాసినమైడ్ ఉందండి. ఇది కూడా మన స్కిన్ ని ఈవెన్ గా చేస్తుంది, పోర్స్ ని రీఫైన్స్ చేస్తుంది. తర్వాత లికోరైస్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారు.
ఇది
కూడా స్కిన్ మీద ఉండే డార్క్ స్పాట్స్ ని, పిగ్మెంటేషన్ ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ ని ఈవెన్ గా చేస్తుంది, బ్రైట్ అండ్ స్కిన్ టోన్ ని ఇస్తుంది.
ఇక
ఈ ప్రోడక్ట్ అమెజాన్ లోను ఫ్లిప్కార్ట్ లోను ఫోర్ పాయింట్ ఎయిట్ రేటింగ్ తో ఉంది. అమెజాన్ లో ఐదు వందల ఇరవై ఏడు మంది కొనుంటే ఫ్లిప్కార్ట్ లో రెండు వందల యాభై నాలుగు మంది కొనున్నారు. రీసెంట్ గా అమెజాన్ లో ఫోర్ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్ లో సన్ స్క్రీన్స్ లో ఇది నూట అరవై ఏడో స్థానంలో ఉంది. ఈ సన్ స్క్రీన్ గురించి స్పెషల్ గా చెప్పుకోవాలంటే దీని రేటింగ్ అండి. రేటింగ్ చాలా బాగా ఉంది. Five star eighty eight percent ఉంది, ఫోర్ స్టార్ టెన్ పర్సెంట్ ఉంది, త్రీ స్టార్ టూ పర్సెంట్ ఉంది, two star one star zero percent ఉందండి. పాజిటివ్ రివ్యూస్ నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం నాలుగు మాత్రమే రిఫ్లెక్ట్ అయి ఉన్నాయి. ఆ నెగిటివ్ రివ్యూస్లో don't use acne and oily skin అని, స్కిన్ని డార్క్గా చేసిందని, వర్స్ట్ బ్రేక్అవుట్స్ వచ్చిందని, water resistant లేదని రాశారు.
what
పాజిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా స్కిన్ హెల్తీగా చేసిందని టెన్కు టెన్ రేటింగ్ ఇచ్చారు. స్కిన్ సాఫ్ట్గా చేసిందని, great results, holy grail sunscreen for glowing skin అని, యాక్నేని రెడ్యూస్ చేసిందని, స్కిన్ని బ్రైట్గా చేసిందని, skin వచ్చిందని రాశారు.
యాక్ట్ flawless ఈ
సన్ స్క్రీన్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో fifty M L three sixty nine రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.